ఓం నమో ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అందరూ ఇళ్లలో తాబేలు పెట్టుకోవచ్చు అంటారు. జాగ్రత్తలు తీసుకుని బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది విష్ణు స్వరూపం. జాగ్రత్తలు తీసుకుంటా పెట్టుకుంటే అదే ఒక దరిద్ర హేతువుగా అవుతుంది. విష్ణు స్వరూపం తాబేలును ముందు అర్థం చేసుకోవాలి. అది ఉభయచరము, నీళ్లలో ఉంటుంది, భూమి మీద ఉంటుంది. అది నీటిలోంచి వచ్చి భూమి మీద తిరగాడే విధంగా ఉండే విధంగా తోటలో దానికి సంబంధించింది ఏర్పాటు చేసుకుంటే కరెక్ట్. అంతేగాని నీటిలోనే ఉండిపోయేటట్లు చేస్తే ఒక మనిషి ఒకే పనిలో అలాగే మునిగిపోయినట్లు అయిపోతుంది. కొన్నాళ్ళకి ఆ పని కూడా పాడైపోద్ది. వాళ్ళు ఉన్న చోట నుంచి వేరే చోటకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఒక మంత్రం కూడా ఎప్పుడు చదవాలి. ఈ మంత్రము ఐం హ్రీం శ్రీం క్లీం విష్ణు కూర్మాయ సహస్ర స్థిర శక్తియుక్తి సామర్థ్య ఐశ్వర్య ప్రదాయ నమః. ఇది 108 సార్లు చదవాలి. అలాగే దానికి సరైన ఆహారం అందిస్తూ ఉండాలి. ఇంట్లో తిరిగే దానికి నక్షత్ర తాబేలు మాత్రమే ఉండాలి. దానికి ఇష్టమైనప్పుడు నీళ్ళలోకి వెళ్ళేటట్లు, కావాల్సినప్పుడు బయటికి వచ్చేటట్లు మాత్రమే పెట్టాలి. నక్షత్ర తాబేలు కానీ తాబేలు కానీ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారంటే ఒక మనిషికి 10 రకాల పనులు చేస్తూ ప్రతి పనిలో స్థిరత్వం ఉండేటట్లు, గట్టితనం ఉండేటట్లు, నెమ్మదిగా గట్టిగా స్థిరంగా చేసుకోవటం కోసం పెట్టేది. అది ముందు దాన్ని అర్థం చేసుకోవాలి. మంత్రం పూర్తిగా నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఇంట్లో తాబేలు పెట్టుకుని దానివల్ల అష్టైశ్వర్యాలు పొందొచ్చు. ఏదైనా ఒక పని ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు, వ్యాపారం చేసే ఆడవాళ్ళు ఇంట్లో వంటింట్లో పని చేసుకుంటారు, పనులు చూసుకుంటారు, భర్తను చూసుకుంటారు, పిల్లల్ని చూసుకుంటారు. 1000 పనులు ఉంటాయి. 1000 పనులు ఉన్నా కానీ ఆ 1000 పనులు చేసే ఆడవాళ్ళు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇంట్లో పనులు చూసుకుంటూ బయట పనులు చేసేటప్పుడు రెండిట్లోనూ వాళ్ళు ఒకేసారి బ్యాలెన్స్ చేసుకోలేక పాడవుతారు. అందుకనే వాళ్ళు నక్షత్ర తాబేలు పెట్టుకోవాలి. నక్షత్ర తాబేలు తాబేళ్ళు కాకపోయినా తాబేలు రూపమైన ఈశాన్యమూల పెట్టుకొని దాంట్లో నీళ్లు పెట్టుకొని ఈ తాబేలు కింద రూపాయి బిళ్ళ పెట్టాలి. అలాగే మీకు ఏదైనా కోరికలు ఉంటే కోరికలకు సంబంధించిన ఒక చిట్టి మీద రాసి అది తడవకుండా ఉండే విధంగా ప్లాస్టిక్ కవర్లో పెట్టి దాని కింద పెట్టుకోవాలి. రోజు ఈ మంత్రం చదువుకోవాలి. శక్తియుక్తి సామర్థ్యాలు పెరిగి రెండిట్లో విజయం, ఇంట్లోనూ బయట. ఎందుకంటే మనిషికి జీవితంలో ఒకే దాంట్లో విజయం ఎప్పుడు కాదు, అన్ని వైపుల నుంచి విజయం కలగాలి. అన్ని వైపుల నుంచి విజయం కలిగించేది అదృష్టరత్నం మాత్రమే. ఇవన్నీ కూడా ఈ తాత్కాలికంగా ఒక వైపు, రెండు వైపులు, మూడు వైపులు మాత్రమే మీకు విజయాన్ని కలగజేస్తాయి. ఈ మంత్రాన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చక్కగా చదవండి. ఒకటి కాదు 100 పనులు చేసుకున్న వాళ్ళు ఆ పనులు కూడా చాలా వైవిధ్యంగా, ఒక మనిషి నీళ్ళలో ఉంటే ఒకలాగా ఉంటాడు, అలాగే బయట ఉంటే ఒకలాగా ఉంటాడు. అలాంటి పనులు అంటే వైవిధ్యమైన పనులు, ఇండ్లు కానీ, వ్యాపారం కానీ, వ్యవహారం కానీ, అలాగే ఇంట్లో పనులతోటి, బయట పెద్ద ఆఫీసర్లతోటి, గొప్ప ధనవంతులతోటి, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసేవాళ్ళు. అది కూడా స్థిరంగా. ఒక టాటా గారు ఉన్నారంటే ఆయన ఫ్యాక్టరీలు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి. ఒక బిర్లా గారు ఉన్నా, ఒక రిలయన్స్ వాళ్ళు ఉన్నా, ఈ మేఘా వాళ్ళు ఉన్నా, పెద్ద పెద్ద బిల్డర్, చిన్న వాళ్ళు బాగా పెద్దగా మారాలనుకున్నప్పుడు కంపల్సరీ చేయాల్సిన పని ముందు అదృష్టరత్నం పెట్టుకోవాలి, తర్వాత తాబేలు పెట్టుకుంటే కూడా దాని విధి విధానాలు అది ఎప్పుడు కావాలంటే అప్పుడు భూమి మీదకి వచ్చి అటు ఇటు తిరగాడే విధంగా దానికి అనుకూలం చేయాలి. ఇదివరకు రోజుల్లో దిగుడు బావుల్లో మాత్రమే తాబేళ్లు వేసేవాళ్ళు. దిగుడు బావుల్లో తాబేళ్లు వేసిన వాళ్ళు తర్వాత పట్టణంకి వచ్చి పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు అయ్యి గొప్ప వాళ్ళుగా మారారు ఆ ఊరు వాళ్ళందరూ కూడా దిగుడు బావుల్లో వేసిన వాళ్ళు. ఎందుకంటే దిగుడు బావి మీదకి మెట్లు ఉంటాయి బావిలోకి దిగటానికి. ఆ తాబేలు కావాల్సినప్పుడు వచ్చి ఆ బావి మెట్ల మీద విశ్రాంతి తీసుకుని తర్వాత నీళ్ళలోకి వెళ్ళాయి. అలా కాకుండా కొంతమంది దిగుడు బావి కాకుండా డైరెక్ట్ బావుల్లో వేసేవాళ్ళు ఉంటారు. డైరెక్ట్ బావుల్లో వేస్తారు, కొంతమంది కూడా వేస్తారు. ఆక్వేరియంలో దానికి నుంచోటానికి ఎక్కడా ప్లేస్ ఉండదు. ఎప్పుడైతే అట్లా చేస్తారో అదే దరిద్ర హేతువు. వాళ్ళకి ఏ పని చేయటానికి, వేరే చోటకి వెళ్ళటానికి, వేరే రెండో దాన్ని సామర్థ్యం సాధించడానికి అవకాశం ఉండదు. తాబేలు 2-3 చోట్లకి వెళ్ళకుండా ఒకే చోట ఉండిపోతే దానికి కొన్నాళ్ళకి అనారోగ్యం ఏర్పడితే ఇబ్బంది వస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఉభయచరమైనది దానికి ఒకవేళ తొట్టి మధ్యలో పెట్టుకుంటే కూడా తొట్టి మధ్యలో పెద్ద రాయి పెట్టి దాని మీద ఎప్పుడు కావాలంటే అది వెళ్ళి ఆ తాబేలు దాని మీద విశ్రాంతి తీసుకొచ్చేటట్లు ఇవ్వాలి. లేకపోతే మీ తోటలో కానీ మీ ఇంట్లో కానీ ఒక ఉయ్యి తవ్వి దాంట్లో ఒక చక్కటి తొట్టి లాంటిది పెట్టి దాంట్లో వేసుకుంటే ఆ తొట్టి అంచుల మీదకి దాని అంతటికి అది ఎక్కి బయటికి తిరిగి ఆడే విధంగా దానికి అవకాశం ఉండేటట్లు, సరైన ఆహారం ఉండేటట్లు చేసుకోవాలి. మంత్రము కంపల్సరీ చదువుకోవాలి. కనీసం మీకు అవకాశం లేకపోతే పంతులు గారిని తీసుకొచ్చి స్టార్టింగ్ రోజునే చేయించుకోండి. అప్పుడు మీకు విపరీతమైన స్థిరత్వము, శక్తి, ఐశ్వర్యము, తర్వాత మీ పిల్లలు అంటే రాబోయే తరాలు కూడా బాగుంటే కూడా చాలా నియమాలు ఉన్నాయి. నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఏ నియమాలు లేకుండా, ఏమీ లేకుండా, మీరే కాకుండా మీ వెనకాల మీరంటే ఇష్టపడేవాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు, మీ వ్యాపార వ్యవహారాలు ఉన్న చోట నుంచి 100 రెట్లు 1000 రెట్లు పెరగటానికి, అద్భుతమైన ఆనంద ఆరోగ్యాలు కలగటానికి అదృష్టరత్న ధారణ అత్యంత శ్రేష్టమైనది, చాలా గొప్పది. అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు ఎవరినైనా చూడండి, మీ ఇంట్లో 1000 తాంబేళ్ళు పెట్టుకున్నప్పటికీ ఒక్క అదృష్టరత్నం ఇచ్చే గొప్పతనం ఇవ్వదు. ఎందుకంటే విష్ణువు కూడా, విష్ణువు యొక్క రూపం తాబేలు అయినప్పటికీ విష్ణువు పూజించేది అదృష్టరత్నం. అదృష్టరత్నం అంత గొప్పది. తాబేలు ముఖ్యంగా 3 విషయాల్లో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఫస్ట్ స్థిరత్వం. ఏ మనిషికైనా ఒక పని మీద కూర్చోలేకపోతారు. కొంతమంది పూజలో 10 నిమిషాలు కూర్చోలేరు, పనిలో 10 నిమిషాలు కూర్చోలేరు, దొరలవాట్లు, లేకపోతే తొందరగా స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోవటం, ఏదో ఒకటి, ఏదో టీవీలోకి వెళ్ళిపోవటం, ఏదో ఒక పని చేసుకుంటూ స్థిరంగా ఆ పని అయ్యే వరకు దాంట్లో కూర్చోలేరు. అందుకోసం కూర్మావతారం, కూర్మ యంత్రం కింద పెట్టుకుని కానీ కూర్మం ద్వారా కానీ ఆ స్థిరత్వాన్ని పొందుతారు. రెండోది, మీరు ఇక్కడ ఉండి అమెరికాలో ఉండే మీ ఫ్యాక్టరీనో, ఇండస్ట్రీనో, వ్యాపారమో, వ్యవహారమో మీకు సంబంధించినవి, మీరు ఇక్కడుండి మీ గ్రామంలో ఉండే తోటలు మంచిగా జరగటం కోసమో, రిమోట్ ప్రాంతం అంటే మీకు సంబంధం లేని చోట నుంచి కూడా, ఇప్పుడు తాబేలు ఏం చేస్తుంటే పిల్లలు పుట్టిన తర్వాత ఆ గుడ్లోంచి పిల్లలు వచ్చి ఆ సముద్రంలోనో నీటి వనరుల్లోకో వెళ్ళిపోయిన తర్వాత ఆ తాబేలు దానికి డైరెక్షన్ ఇవ్వదు, దగ్గరుండదు, చూడదు, దానికి ఏమీ ఆహారం పెట్టదు.
తన కంటి చూపుతోటే దాన్ని మొత్తం అంతా ఆ పిల్లలు బాగా పెరిగే వరకు పిల్లలకి పాలు ఇచ్చిన దానికంటే ఇంకా బలంగా గొప్పగా ఎదిగేటట్లు చేస్తాయి. ఉన్న చోట నుంచి వేరే చోటలో మీకున్న పనులన్నీ మీ కంటి చూపు ద్వారా, మీ మనసులో ఉండే తరంగాల ద్వారా ఆ పని చేసే శక్తి సామర్థ్యాలు దాని మూలాన వస్తుంది. మూడోది ఏంటంటే ఐశ్వర్యవంతం. ఐశ్వర్యం విష్ణు స్వరూపాలన్నీ కూడా ఐశ్వర్యం, అత్యధిక ఐశ్వర్యము స్థిరంగా ఉండి. కొంతమంది నా చేతి నిండా డబ్బులు వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, డబ్బులు వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, లేకపోతే పనులు వస్తున్నాయి దగ్గరికి వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, ఎప్పటికీ అభివృద్ధి లేదు, అట్లాగే కూర్చున్నాం అన్న వాళ్ళకి కూడా స్థిరమైన డెవలప్మెంట్ కోసం ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి. ఫస్ట్ది అదృష్టరత్నం, తర్వాత తాబేలు కూర్మ రూపం, కూర్మ యంత్రం కానీ కూర్మానికి సంబంధించింది కానీ కూర్మానికి సంబంధించిన రూపాలన్నీ కూడా దానికి సంబంధాలు అనమాట. ఆ అదృష్టరత్నం వల్ల ఏమవుతుందంటే కేవలం కూర్మం వలన వచ్చే ఉపయోగాలే కాకుండా దశావతారాల్లో ఉండే అత్యంత ఎక్కువ లాభకరంగా ఉండే విధంగా మనము, శౌర్యము, గొప్పదనము, ప్రపంచాన్ని జయించే శక్తి అన్నీ కూడా అదృష్టరత్నాల్లో ఉంటాయి. అదృష్టరత్నం అనేది అన్నిటికంటే అద్భుతమైనది. ధరించండి. ఈ ఛానల్ మీరు చూడటమే కాకుండా కనీసం 100 మందితోటి సబ్స్క్రైబ్ చేయించండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి మీకు. శుభం భూయాత్.